పునరావృతం కాకుండా అదేవిధంగా మీ నిలిచిపోయిన జీతాలను తెప్పించేందుకు నా వంతు కూడా ప్రయత్నం చేయడం జరిగింది. అయితే అది ఇరవై ఐదో తారీఖు నా మీకు ఇరవై ఐదో తారీఖున పడే అవకాశం ఉంది. ఒకవేళ ఇరవై ఐదున కనుక పడకపోతే పోయిన నెల జీతం ఖచ్చితంగా ఒకటో తారీఖున ఈ నెల జీతంతో కలిపి రెండు జీతాలు పడేటువంటి పడేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ విధంగా జరుగుతుంది. శాలరీ బిల్లు కూడా నేను మీకు తెలుసలేదు, ప్రతిరోజు రెండు మూడు నాలుగు సార్లు గుర్తు చేస్తున్నా కన్సర్న్ క్లర్క్ ని ప్రత్యేకంగా ఆ డ్రైవర్ శాలరీ బిల్లు పెట్టారా పెట్టారా లేదా అని పెట్టాను. సో కాబట్టి పోయినసారి మార్చి నెల శాలరీ అనేటువంటిది అన్ఫార్చునేట్లీ మనకి ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కాబట్టి అక్కడ సప్లిమెంటరీ బిల్స్ కి కోడ్ తీసుకోకపోవడం వల్ల అది లేట్ అయింది. అది రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి దుర్ఘటన. బట్ ఏది ఏమైనా సరే పనిచేస్తున్నటువంటి మీరందరూ కూడా మొదటి తారీఖున మీరే కాదు, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మొదటి తారీఖు జీతం రాకపోతే పదిసార్లు ఫోన్ చూసుకుంటా ఉంటాడు. లక్ష రూపాయల జీతం వచ్చేవాడు, లక్షన్నర వచ్చేవాడు కూడా చూసుకుంటాడు. అటువంటిప్పుడు ఆ ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై రెండు వేలు వచ్చే మీరు వాటి కోసం ఖచ్చితంగా వెయిట్ చేస్తారని చెప్పి ఆ పరిస్థితి ఉందని చెప్పి మాకు తెలుసు. ఈ విధంగా జరిగినందుకు ఖచ్చితంగా విచారం వ్యక్తం చేస్తూ మళ్ళీ భవిష్యత్తులో ఏ విధంగా పునరావృతం కాకుండా ఎవరైతే తప్పు చేస్తారో వారిపైన చర్యలు తీసుకుంటూ వారికి శిక్షించాలి తప్పితే మిగిలిన వారందరినీ సఫర్ చేయడం కరెక్ట్ కాదు. ఆ విధంగా జరగదు. ఖచ్చితంగా కామ్రేడ్ శ్రీనివాసులు గారు చెప్పినట్లుగా వీలైతే ఇరవై ఐదో తారీఖున ఎరియర్ శాలరీ, లేదైతే ఒకటో తారీఖున ఎరియర్ శాలరీతో పాటు రెగ్యులర్ శాలరీ అన్ని వచ్చేటట్టుగా ఏర్పాట్లు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. ఆ విధంగా చేస్తాము. బట్ మీరు కూడా.